ఏమండోయ్, నేనండి మీ వెదురుపాక అమ్మాయిని. ఈ ఛానల్ చూస్తున్న ఆస్తిక మహాశయులందరికీ నమస్కారం అండి. ఈ లోకం అంతా ఎలా ఉందో చూసారా? పొద్దున్న లేస్తున్న కానించి టీవీల్లోనూ సెల్ ఫోన్లోనూ ఆ తిరుపతి నెయ్యి కల్తీ గురించేనండి ఈ గోలంతా. సిట్ అంటారు, ఈడీ అంటారు, ఒకళ్ళు కల్తీ జరిగిందంటారు, ఒకళ్ళు జరగలేదంటారు, ఒకళ్ళు అయితే నెయ్యి లేనే లేదంటారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకుంటూనే ఉంటున్నారండి. అసలు ఇదంతా చూస్తుంటే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులకైతే మనసు సివుక్కుమంటుందండి. ఎందుకంటారా, మనకి రాజకీయాల కన్నా ఆ ఆపద మొక్కులు వాడంటేనే ప్రాణం కదండి. అందుకేనండి ఇవాళ మీకు ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. చూడండి బాబు, మనకి సముద్రం అంత గంభీరం ఆ దేవుడు. మనం కొండ ఎక్కి ఆ గోవిందా అని ఒక్క పిలుపు పిలిస్తే గుండెల్లో ఉన్న బాధలన్నీ కరిగిపోతాయి. అలాంటి స్వామివారి ప్రసాదం అంటే మనకి ఎంత భక్తి. ఆ లడ్డూ ముక్క నోట్లో పెట్టుకుంటే సాక్షాత్తు ఆ పరమాత్ముడే మన ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నెయ్యి కల్తీ అయిందని నివేదికలు చెప్తుంటే భక్తుల గుండెలు చెరువవుతున్నాయండి. రాజకీయ నాయకులు ఏవేవో తిట్టుకుంటారు కానీ అసలు విషయం ఏంటంటే ఆ దేవుడి సన్నిధిలో అబద్ధానికి చోటు ఉండకూడదండి. టెండర్లు, డబ్బులు, కాంట్రాక్ట్లు ఇవన్నీ మనుషులు పెట్టుకున్న లెక్కలు. కానీ ఆ ఏడుకొండలవాడి లెక్క ఎప్పుడూ పక్కాగా ఉంటుందండి. ఎవరో అన్నట్టు ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందండి. ఏ కంపెనీ వాడు నాణ్యత లేని నెయ్యి పంపినా ఆ స్వామివారి చక్రం తిప్పడం మొదలైతే తప్పు చేసినోడు ఏ పాతాళంలో ఉన్నా కూడా వాడంతు తేలాల్సిందే. నివేదికలో నిజాలు వస్తాయో రావో కానీ ఆ అలివేలుమంగ పతి తీర్పు మాత్రం అమోఘంగా ఉంటుందండి. అందుకే మనం ఏం కంగారు పడక్కర్లేదు బాబు, ఆ దైవం మీద నమ్మకం ఉంచితే చాలు. అందుకేనండి నేను చెప్పేది, రాజకీయం కోసం దేవాలయాన్ని వాడొద్దు, దేవాలయం కోసం రాజకీయాన్ని వాడుకోమంటాను. అంటే ఆ దేవుడి సేవలో రాజకీయం ఉండాలి తప్ప రాజకీయం కోసం దేవుడు ఉండకూడదండి. మాది వెదురుపాక ఛానల్ తరపున మేం కోరుకునేది ఒక్కటే, నిజం నిలకడ మీద తేలాలి, స్వామివారి పవిత్రత కలకాలం వర్ధిల్లాలి. మీరేమంటారు? ఆ వెంకటేశ్వరుడి మీద మీకున్న నమ్మకాన్ని కింద కామెంట్ రూపంలో గోవిందా అని టైప్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని ముచ్చట్ల కోసం మనం మాది వెదురుపాక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి. హాయ్.